ఆయి ఆనందవల్లి అమృతకరతలి ఆదిశక్తి పరాయి మాయా మాయా స్వరూపి స్ఫటికమణిమయి మామతంగి షడంగి జ్ఞాని జ్ఞానస్వరూపి నలిన పరిమళి నాదోంకార యోగి యోగి యోగాసనస్థ భువనవశకరి సౌందరి ఐం నమస్తే.
బాలా త్రిపుర సుందరి అవతారం. బాలా త్రిపుర సుందరిని బాలాంబిక అని కూడా పిలుస్తారు. మహాత్రిపుర సుందరి దేవి స్వరూపాలలో ఇది ఒకటి. బాలికా రూపంలో సౌమ్యమైన కాంతిమయమైన రూపంతో ఎల్లప్పుడూ ఆనంద స్వరూపిణిగా కనిపిస్తారు.
సరస్వతి మాత. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
పద్మపత్రా విశాలాక్షి పద్మాలయాదేవి అని ఈ దేవిని స్తుతిస్తారు. నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతి ఆరాధనకు అత్యంత ప్రీతికరమైన రోజు అని పండితులు చెబుతారు. విద్యారంభం చేసే చిన్నారులకు అక్షరాభ్యాసం కూడా సరస్వతి కటాక్షంతోనే జరుగుతుంది.
లక్ష్మీదేవి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
లక్ష్మీదేవి ఎల్లప్పుడూ విష్ణువుతో కలిసి అవతరిస్తుంది. ప్రజలు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటారు. దీపావళి, వరలక్ష్మి వ్రతం, ధనలక్ష్మి పూజలలో విశేషంగా ఆరాధిస్తారు.
గాయత్రీదేవి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
గాయత్రీ దేవిని సకల దేవతలకు ఆది దేవతగా పిలుస్తారు. గాయత్రి మంత్రాన్ని జపించకుండా ఏ పని చేయలేమని చెప్పబడింది. ఈ దేవి త్రిమూర్తుల శక్తి రూపిణి, సృష్టి, స్థితి, లయకారిణి.
అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
అన్నపూర్ణాదేవి పార్వతీదేవి యొక్క ఒక శక్తివంతమైన రూపంగా భావిస్తారు. ఒక కథనం ప్రకారం శివుడు తన ఆహార సమృద్ధిని పరీక్షించడానికి అన్నపూర్ణాదేవి వద్ద భిక్ష అడిగినప్పుడు ఆమె పరమేశ్వరుడికి కూడా భిక్ష పెట్టింది.
లలితాదేవి.
సింధూరారుణ విగ్రహ.
నయనాం మాణిక్యమౌళీస్ఫుర తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం.
దుర్గా మహిషాసురమర్దిని. అయిగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
మహిషాసురమర్దిని దుర్గాదేవి యొక్క ఒక రూపం. మహిషాసురుడు వంటి రాక్షసులను సంహరించినందుకు ఈ దేవికి సంహరించినందుకు ఈ దేవికి ఈ పేర్లు వచ్చాయి. ఈ దేవి అందమైన కన్నులతో భయానకంగా విజృంభించే రూపం.
దుర్గాదేవి. కాత్యాయ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
దుర్గాదేవి అవతారం. దుర్గాదేవి హిందూ సాంప్రదాయంలో ఆదిపరాశక్తి, భగవతి, జగజ్జనని శక్తి స్వరూపం. ధర్మాన్ని కాపాడడానికి అన్యాయంపై పోరాడే దేవత.
రాజరాజేశ్వరి. అంబా శాంభవి చంద్రమౌళి బల.
అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి. రాజరాజేశ్వరి అవతారం. ఈ దేవిని షోడాశి కామాక్షి అని కూడా పిలుస్తారు. దసరా నవరాత్రుల చివరి రోజున అంటే ఆశ్వయుజ శుక్ల దశమి దసరా రోజున అమ్మవారు రాజరాజేశ్వరి.